యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రైల్వే స్టేషన్ దగ్గర షిరిడి సాయిబాబా మందిరం ముప్పై రెండో వార్షికోత్సవం సాయి సేవా మందిర అధ్యక్షులు కొండూరు అంజయ్య గౌడ్ ఆధ్వర్యంలో ముప్పై రెండో వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. వచ్చిన భక్తులకు అన్నదానం బొడిగరాజు కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. ఈ వార్షికోత్సవంలో సాయి సేవకులు డాక్టర్ దశరథ, కొండూరు సాయి, కొండూరు భాస్కర్, కొండూరు నగేష్ కుటుంబ సభ్యులు, సాయి సేవకురాలు మానస, సాయి సేవక కమిటీ సభ్యులు, మండల కేంద్రంలోని సాయి భక్తులు దాదాపు ఆరు వందల మంది వరకు పాల్గొని షిరిడి సాయి ఆశీస్సులు తీసుకున్నారు. మీడియాతో బొడిగే రాజు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం మా కుటుంబ సభ్యులకు సంతోషంగా ఉందని మాట్లాడారు.
సాయి భక్తులు చందాలు ఇచ్చిన వారు, ఆర్థికంగా డొనేట్ చేసిన వారు కొండూరు భాస్కర్ భాస్కర్ గౌడు ఒక వెయ్యి ఒక రూపాయలు.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం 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 సాయి రాక్షసులు మనము కొట్లాటలు జరుగుతున్నాయి, యుద్ధం జరుగుతుంది. అప్పుడు సముద్రాన్ని మర్దనం చేస్తుంటే అమృతం కోసము దేవతలు మానవులు అప్పుడు బాగా ఇది అమృతాన్ని చిలుకుతున్నారు. అట్టి పరిస్థితుల్లో కూడా అప్పుడు విషము ప్రపంచం కోసము, మానవాళి కోసము, ఆ తర్వాత బాగా దేవతలను రక్షించేటందుకోసము శివుడు విషాన్ని మింగి గరళంలో నిలుపుకున్నాడు. ఆయనే గరళో శంకరుడు, బోలో శంకరుడు అంటాడు. అలాంటి శంకరుడే ఈ భూమి మీదకి సాయిబాబా రూపంగా వచ్చిండమ్మా. సాయి అంటే ఎవరు? సాయి అంటే ప్రేమ.
నిస్వార్థ ప్రేమ, పవిత్ర ప్రేమ, కేవలం ప్రేమ కోసమే ప్రేమించే దైవ ప్రేమకు మూర్తి భవించిన రూపమే సాయి. వీరి ప్రేమ కేవలం మానవ జాతిపైనే కాక పశుపక్షాది సర్వజీవులపై కూడా సమంగా వ్యాపించి ఉండేది. సాయిబాబా ఎవరో కాదు, శివుడే సాయిబాబా. అయితే పురాణాల ప్రకారం రాముడు మనకు ఎల్లమ్మ, మల్లమ్మ దేవతలు, మారమ్మ, ముత్యాలమ్మ వీళ్ళందరూ మంచి మంచి ప్రవర్తన, మంచి మార్గాలు, మంచితో మనము చెడును జయించిన వాళ్ళు. వాళ్ళను మనము దేవతల రూపకంగా నిలుపుకొని
బాబా పడతలేడు. బాబా కనిపిస్తలేడు.
అందుకనే స్టేజ్ పైన టేబుల్ టేబుల్ మీద పెట్టాలని ఈసారి టేబుల్ కింద పెట్టాలి. శ్రీ గణపతి ప్రార్థన పల్లవి పల్లవి అందుకోవాలి. సరే, మీరు కూడా కోరస్ పాడండి, పాడకున్న వాళ్ళందరూ సాయిరాం. శ్రీ సాయి రూప గణనాథ, శ్రీ సాయి రూప గణనాథ, నిన్ను తలచి పిలిచిన దయరాదా, నిన్ను తలచి పిలిచిన దయరాదా, శ్రీ సాయి రూప గణనాథ, నిన్ను తలచి పిలిచిన దయరాదా, శ్రీ సాయి రూప గణనాథ, షిరిడి వాస గణనాథ, షిరిడి వాస గణనాథ, నామను విన నామర వినరాధ గణనాథ, షిరిడి శ్రీ సాయి రూప గణనాథ, షిరిడి వాస గణనాథ, సర్వదేవతా స్వరూప సాయి, సర్వదేవతా స్వరూప సాయి, విఘ్నేశ్వరుడైటు రావోయి, విఘ్నేశ్వరుడైటు రావోయి, శ్రీకర శుభకర సుఖ ప్రదాయి, శ్రీకర శుభకర సుఖ ప్రదాయి, సర్వత్ర నడిపించబోయి, శ్రీ సాయి రూప గణనాథ, శ్రీ సాయి రూప గణనాథ, షిరిడి వాస గణనాథ, షిరిడి వాస గణనాథ, సర్వదేవత సాయి విఘ్నేశ్వరుడు ఇటు రావోయి. శ్రీ సాయి రూప గణనాథ షిరిడి వాస గణనాథ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కు సాయిరామ్. ఒక్క రెండు నిమిషాలు. గురువు గారు మరియు సాంబశివులు వారి మా గురువు సాయి సేవకుల ఆధ్వర్యంలో ఇక్కడ ముప్పై రెండవ వార్షికోత్సవం ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగినాయి. సాయి భక్తులు, సాయి బంధువులు విరివిగా అందరూ విచ్చేసి ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదములు. మరియు ఈ ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా మందిర కమిటీ చైర్మన్ కో కొండు కొండూరి ఆంజనేయులు వారి బ్రదర్స్ ఫ్యామిలీ తరఫున ఈ కార్యక్రమాలు వాళ్ళు ముందుండి నడిపించినందుకు వాళ్ళకు మరీ మరీ ధన్యవాదములు. మరియు గురుగారి సాయి సేవకుల బృందం తరఫున ఇక్కడ ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ అయిందని మేము భావిస్తూ చాలా బాబావారికి దివ్య పాదములకు పడి పడి విధాల నమస్కారములు చేస్తూ ఈ వార్షికోత్సవానికి అన్నదాత సుఖీభవ, అన్నదాత బొడిగే రాజు అండ్ వైన్స్ బ్రదర్స్ పూర్తి సహకారాన్ని అందించినందుకు వారి వారి కుటుంబ సభ్యులందరికీ భగవంతుని బాబావారి ఎల్లవేళలా అసంచలమైన వాళ్ళ ఆశీస్సులు ఉంటాయని కోరుతున్నాము. మరియు ఈ చిన్న ఈ చిరు కార్యక్రమానికి కూడా బాబావారికి నిజ భక్తులు, బంధువులు, మరి ఇక్కడ ఇచ్చేసిన పెద్దలు, చిన్నలు అందరూ కూడా వారికి తోచినంత ఈ వేదిక కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుచున్నాము. వాళ్ళకు కూడా అందరికీ ఇచ్చినా ఇవ్వకున్నా బాబావారి ఆశీస్సులు వాళ్ళకు పుష్కలంగా లభించాలని కోరుచున్నాము. మరియు మాకు మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేయుచున్న సాయి సేవకుల బృందానికి మెరీ మెరీ మనీ మనీ మెరీ ధన్యవాదములు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతినిధులు, విలేకరులు మరియు ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు, పెద్దలు అందరికీ కూడా ధన్యవాదాలు.
గోత్రోద్భవస్య రాజు నామధేయస్య రమాదేవి నామధేయస్య సాయినికేత నామధేయస్య భానుతేజ నామధేయస్య లక్ష్మీప్రసాద్ నామధేయస్య రంజిత్ కుమార్ నామధేయస్య శ్రీవిద్య నామధేయస్య హర్షవర్ధన్ నామధేయస్య మౌషిత నామధేయస్య రేవంత్ కుమార్ నామధేయస్య ఆండాల్ నామధేయస్య శ్రీ మహానీల సద్గురు సాయినాథ్ శ్రీ ముప్పై రెండవ వార్షిక సందర్భంగా శ్రీ రాజు నామధేయ శ్రీ శ్రీ మధ్యాహ్నానికి భోజన తాంబూలం సమర్పణ సకల అన్నదానం సమర్పణ సకల అన్నపూర్ణాదేవి అనుగ్రహ సకల కార్య సాయి ఆరోగ్య ప్రాప్తస్సు నూతన వ్యాపార దినదిన వ్యాపార సకల కార్య సుమనో వాంఛ శ్రీమాన్ గోత్రస్య సాదృశ గోత్రోద్భవస్య దశరథ నామధేయస్య అరుణ నామధేయస్య అరుణ నామధేయస్య శ్రావణి నామధేయస్య వినోద్ వినోద్ నామధేయస్య లోహిత నామధేయస్య హరినాథ్ నామధేయస్య శ్రీమాన్ గోత్రస్య చండీయ గోత్రోద్భవస్య ఉమా ఉమా నామధేయస్య కవితా నామధేయస్య నేహశ్రీ నామధేయస్య కౌశిక్ నామధేయస్య వీరప్ప నామధేయస్య లక్ష్మణ నామధేయస్య ఓం శ్రీ సాయి సకుటుంబస్య నామ సభాల సకల ఆయురారోగ్య ధనాన్య వ్యాపార నివరక దినదిన వ్యాపార ఆత్మ సద్గురు సాయిరాం దేవ నమస్తుభ్యం ఆత్మరక్షణ కుర్వతే నమో నమో ఆత్మ సద్గురు సాయిరాం దేవతాభ్య నమః. హరి ఓం తరాసుగాత్మ సదాయుష్మాన్ భవ నమో నమో సుపాయి మాం పరమేశ్వర దేవతాభ్య నమః. లోకావిరామ లోక సంరక్షణాత్మ సమర్పయామి. హరి ఓం తరాసుగాత్మ అక్కడ పాదాలు కడేసుకో రక్షందరూ. ఓం ఆత్మ సదాయుష్మాన్ భవ నమో నమో సుపాయి మాం పరమేశ్వర దేవతాభ్య నమః. సర్వే ఓం నమో నమో శతాయుష్మాన్ సముద్ర దీర్ఘమా సకల లక్ష్మీ సౌభాగ్య సంధాన్య ప్రాప్తస్తు.
అదే కరప కరపత్రం అనేది సార్, కరపత్రం.
శతాయుష్మాన్ సకల ఆయురారోగ్య ధాన్య ప్రాప్తస్తు.